Hi, hello, welcome to Anvitha's kitchen. ఈరోజు నేను కొత్తగా ఎక్స్పీరియన్స్ చేసిన ఫ్లైట్ జర్నీని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే నేను ఈ వ్లాగ్ తీశాను. సో టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు కొంతమందికి వామిటింగ్స్ అవి అవుతూ ఉంటాయి అని చెప్పని అన్నారు. బట్ మాకైతే ఆ సెన్సేషన్ ఏమీ అనిపించలేదు. The best experience with Vistara అనమాట. చాలా చాలా బాగా నచ్చింది నాకు ఈ జర్నీ. 7 ఓ క్లాక్కి ఫ్లైట్, 6:15కి బోర్డింగ్ పాస్ ఇచ్చారు మాకు. 6:15 కల్లా మేము ఏ నెంబర్ అయితే మనకి గేట్ నెంబర్ చెప్తారో ఆ నెంబర్ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేయాలన్నమాట. అయితే టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు కొద్దిగా అనిపిస్తుంది, కానీ ఆ వామిటింగ్ సెన్సేషన్ ఉన్న వాళ్ళకి ఆ ఫీలింగ్ ఉంటుంది, కానీ మిగతా వాళ్ళకి అంత ఏం అనిపించదు. బట్ మీరు కాటన్ ఒకటి క్యారీ చేస్తే బెటర్ ఉంటుంది. అండ్ ఇంకొకటి, మనకి చెవులు దిబ్బిళ్ళు ఎక్కినాయి అంటారు కదా, అట్లా ఫ్లైట్లో ఉన్నంతసేపు కొంచెము చెవులు క్లోజ్డ్గా ఉంటాయి. అప్పుడు మనం ఎక్కువ చ్యూ చేస్తూ ఉండాలి. లైక్ చాక్లెట్స్ కానీ అవి మనం తింటూ చ్యూ చేస్తూ ఉంటే కొంచెము ఆ సెన్సేషన్, ఆ ఫీలింగ్ అనేది ఉండదు. సో Vistara flight ticket మాకు 5500 సంథింగ్ ఎంతో పడిందండి ఆల్మోస్ట్. ఇండిగోకి అను విస్తారాకి ఒక 400 రూపీస్ డిఫరెన్స్ ఉంది. బట్ ఇండిగోకి ఎందుకులే, మనము దీనికే వెళ్దాము అని చెప్పేసి మేము దీనికే బుక్ చేసుకున్నాము. The best experience అనమాట. అలానే దీంట్లో కాంప్లిమెంటరీ మనకి టిఫిన్ కూడా ప్రొవైడ్ చేశారు. వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది, చాయిస్ మన ఇష్టము. అండ్ ఇంకొకటి, ల్యాండ్ అయ్యేటప్పుడు కూడా చాలా బాగా అనిపించింది అనమాట. దీంట్లో మనకిచ్చిన కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్లో ఒక వాటర్ బాటిల్ ఇస్తారు. అలానే వెజ్ అడిగితే వెజ్ వాళ్ళకి వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ అడిగితే నాన్ వెజ్ వాళ్ళకి ఉంటుంది. ఇద్దరికి బోత్ వెజ్ అండ్ నాన్ వెజ్కి కామన్గా ఒక బన్ ఇస్తారనమాట. అలానే ఒక బటర్ కూడా ఇస్తారు. కొంచెం చిన్న క్యూబ్ లాగా ఉంటుంది, చిన్న చిన్నవి అవి. అలానే దాంతోపాటు వెజ్ తీసుకున్నాను నేను. వెజ్ బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి ఉప్మా, బాంబే రవ్వను టొమాటో కాంబినేషన్ ఉప్మా ఒకటి, అలానే సాంబార్ ఇడ్లీ ఇచ్చారు. అలానే నేను కాఫీ తీసుకున్నాను. కాఫీ, టీ కాంప్లిమెంటరీ కూడా ఉంటుంది. అయితే మనకి పాలు దీంట్లో అలా కలిపేవారు, డికాషన్ ఇస్తారు. చిన్న ప్యాకెట్లో మిల్క్ క్రీమర్ అను, అలానే క్రీమ్ అను, అలానే షుగర్ ఇస్తారు. ఇది మనం యాడ్ చేసుకోవాలి. అయితే ఫస్ట్ టైం అవటం వల్ల నేను పాలు ఎక్కడ అని చెప్పేసి అడిగాను. వాళ్ళు చెప్పారు, ఇది ప్యాకెట్లోనే ఉంటే కలుపుకోవాలి మేడం అని చెప్పి. అండ్ వీళ్ళ స్టాఫ్ కూడా చాలా నాకు బాగా నచ్చారు, మంచిగా కోఆపరేటివ్గా ఉన్నారు. ఫ్లైట్ ఇప్పుడు ల్యాండ్ అవబోతుంది అనమాట. సో అనౌన్స్మెంట్ ఇచ్చారు, కంపల్సరీ ఈ టైంలో మనం సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. నాకైతే ఈ జర్నీ చాలా బాగా నచ్చింది. Thank you for watching my video. Bye.